ఇక మంత్రిగా ఉన్నప్పుడు సేఖీ ఒప్పందంపై సంతకాలు చేయకుండా రెండుసార్లు తిప్పి పంపినట్లు balineni srinivasa reddy చెప్పడం సిగ్గుచేటే అని మాజీ ఎమ్మెల్యే ycp నేత chevireddy bhaskar reddy విమర్శించారు. అంత గొప్ప ఒప్పందం గురించి గొప్పగా చెప్పాల్సింది పోయి ఇలా మాట్లాడడం బాధాకరమన్నారు. బాలినేని వీసీపీలో ఉన్నప్పుడు ప్రత్యేక విమానంలో ఇతర ప్రాంతాల నేతలతో రష్యాకు వెళ్లినా తమ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకోకుండా స్వేచ్ఛనిచ్చారని ఆయన వ్యాఖ్యానించారు. చెవిరెడ్డి సోమవారం తన నివాసంలో విలేకరులతో మాట్లాడారు. చిత్తూరు జిల్లా నుంచి చెవిరెడ్డి ఒంగోలుకు ఎలా వస్తారని ప్రశ్నిస్తున్న బాలినేని తను కొండపి నుంచి ఒంగోలుకు ఎలా మారారని, వారు నాయకుడు పాలకుల నుంచి పిఠాపురానికి, చంద్రబాబు చంద్రగిరి నుంచి కుప్పానికి, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి నెల్లూరు నుంచి ఒంగోలుకు ఎందుకు వచ్చారంటూ ప్రశ్నించారు. ఒంగోలు ప్రజలతో తనకు అనుబంధం ఉంది కాబట్టే బాలినేని కంటే తనకే ఎక్కువ ఓట్లు వచ్చాయి అన్నారు. నాయకుడి కాళ్లు మొక్కటం తప్పు కాదు, కాళ్లు పట్టి లాగితేనే తప్పు అని అన్నారు. తెదేపా హయాంలో తనపై అక్రమంగా ఎనభై ఎనిమిది కేసులు పెట్టారని, విద్యార్థి దశ నుంచి నేటి వరకు వైఎస్ కుటుంబంతో సాన్నిహిత్యం ఉందని గుర్తు చేశారు.
మీరు కూడా అన్నారు, మీరు చెప్తున్నారు, ఒక మాట అంటున్నావు, chevireddy bhaskar reddy Chittoor నుంచి వచ్చారు అని. నేను అడుగుతున్నా, చిత్తూరు నుంచి ఒంగోలుకు వచ్చారని. నేను మిమ్మల్ని అడుగుతున్నా వాసన్న, మీరు కొండేపి నుంచి ఒంగోలుకి ఎలా ఎందుకు వచ్చారు అని అడుగుతున్నా. మీ నియోజకవర్గం కొండేపి కదా, ఒంగోలుకు వచ్చి ఎందుకు పోటీ చేశారని అడుగుతున్నా. అదే మీ నాయకుడు పాలకొల్లు నుంచి పిఠాపురం ఎందుకు వెళ్ళాడు అని అడుగుతున్నా. మీ కూటమిలో ఇంకొక ప్రముఖ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి కుప్పం కిందకి వెళ్ళారు. లోకేష్ గారు చంద్రగిరి నుంచి మంగళగిరి కిందకి వెళ్ళారు. కడప నుంచి సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎందుకు వెళ్ళారు? ఈ కృష్ణా జిల్లా నుంచి పురంధరేశ్వరి గారు రాజమండ్రికి ఎందుకు వెళ్ళారు? చెప్పండి, అది కూడా అడగండి. ఇంతటికి మీ దోస్తు మాగుంట శ్రీనివాసరెడ్డిది ఒంగోలు జిల్లానా, నెల్లూరు జిల్లా కదా, తను ఎందుకు వచ్చాడు? మీరు వెళ్ళింది నిజం కదా కొండేపి నుంచి ఒంగోలుకి? నేను ఈరోజు చెప్తున్నా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేకి ఓటేస్తే ఎంపీకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మాగంటి గారు ఓటేస్తారని చెప్పారు. మీరు మీతో పాటు అందరూ చెప్పారు. మీరు మా ప్రముఖ మీరు కూడా అన్నారు. అంటే ఎమ్మెల్యేకి మీకేస్తే ఎంపీకి క్రాస్ ఓటింగు మాగంటకు పడుతుంది అని మీరు కూడా అన్నారు. చివరికి మీరు పోటీ చేసిన ఒంగోలు అసెంబ్లీలో కూడా మీకు ఎన్ని ఓట్లు వేస్తారు అన్ని ఓట్లు నాకేసి మీకన్నా అదనంగా నాలుగు వేల మూడు వందల ఓట్లు సుమారు అనుకుంటా.